హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ మహిళలకైతే శుభవార్త అయితే వచ్చింది. మనకైతే సంక్రాంతి పండుగ కానుకగా మనకైతే ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క మహిళకు 2500 రూపాయలు ఇస్తామని అయితే చెప్తున్నారు. అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తామని చెప్పారు కదా. దానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ పథకాలకి ఎవరు అర్హులు అనేది కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే ప్రభుత్వం అయితే తెలంగాణ మహిళలకైతే 2500 రూపాయలు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు 2500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో అలాగే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా మన ఇంటికైతే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా ఇస్తామని చెప్పారు. అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తామని చెప్పారు కదా. దానికి సంబంధించి ఇక్కడ చూసుకుంటే మనకైతే ప్రభుత్వం అయితే ఇక్కడ చూసుకుంటే 3 గ్యారెంటీలను అయితే తొందరలో అమలు చేసేలాగైతే కనిపిస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, గృహజ్యోతి పథకం కింద అయితే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే ప్రతి ఒక్క గృహానికి అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే 500 ప్రతి ఒక్క మహిళకి గృహలక్ష్మి పథకం కింద 500 రూపాయలకు ఒక గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారు. అలాగే మనకి 2500 రూపాయలు ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు, 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాలు నిండిన మహిళలు ఉంటారు కదా, వీళ్ళకైతే ప్రతి ఒక్క మహిళకు 2500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఇదైతే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పథకాలు అయితే లభిస్తాయి. దానికి సంబంధించి ఇక్కడ చూసుకుంటే మనకి ఆల్రెడీ దరఖాస్తులు కూడా తీసుకున్నారు. ఆ దరఖాస్తులు అయితే మీకైతే గృహలక్ష్మి పథకం మీద క్లిక్ చేసి ఉంటే, అంటే మీరు టిక్ పెట్టుంటే మీకైతే ఈ పథకంలో అర్హులు అయితే మాత్రం మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే 500 రూపాయల సిలిండర్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇవైతే మనకి ప్రభుత్వం అయితే తొందరలోనే అమలు చేసేలాగైతే కనిపిస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, తొందరలో ఈ 3 గ్యారెంటీలను అయితే అమలు చేయాలనేది ప్రభుత్వం అయితే దానికి సంబంధించి బడ్జెట్ కూడా అంచనా అయితే వేయడం అయితే జరిగింది. ఇది ఇక్కడ చూసుకుంటే పెన్షన్ కూడా మనకు ఆల్రెడీ పెన్షన్ కూడా 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు అయితే పెన్షన్ అయితే చేశారు. మనకి ఈ నెల నుంచి అయితే మనకి పెన్షన్ అయితే కొత్త పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే మనకు వచ్చే నెల నుంచి అయితే ఈ మహిళలకి 2500 రూపాయలు, అలాగే సిలిండరు వచ్చేసి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం అయితే జరగబోతుంది. సో ఇది కనుక మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకపోతే మాత్రం ఇప్పటికైతే దరఖాస్తు నిన్నటితో అయితే దరఖాస్తు తేదీలు అయితే ముగించడం అయితే జరిగింది. మళ్ళీ మనకి ఎప్పుడైతే దరఖాస్తులు వస్తాయో మళ్ళీ అయితే మీరైతే అప్పుడైతే అప్లై చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఈ దరఖాస్తులు అయితే మనకు కోటి అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఇవన్నీ డేటా ప్రాసెసింగ్ చేసిన తర్వాత ఇందులో ఎవరు అర్హులు ఉంటే వాళ్ళకైతే ఎవరైతే ఏ పథకానికి అర్హులో వాళ్ళకైతే ఈ పథకాలను అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనకు వచ్చే నెల నుంచి అయితే అమలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు నిండిన మహిళలు ఉంటారు కదా, వీళ్ళకి గనక ఎలాంటి పెన్షన్లు కానీ ఎలాంటి పథకాలు కానీ రాకపోతే మాత్రం వాళ్ళకైతే 2500 రూపాయల పథకం అయితే ప్రతి ఒక్క మహిళకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.